హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే Amazon నుండి సో ఒక కొత్త అవకాశం అయితే వచ్చిందన్నమాట. సో అమ్మాయిల కోసం. సో దాని గురించి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి యూజ్ అవుతుంది. సో ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో Amazon స్కాలర్షిప్ అమ్మాయిలకు Amazon నుంచి సో 2 లక్షల రూపాయల సాయం, అలాగే Laptop, సో ఇవి కూడా రావడం జరుగుతుంది అనమాట. సో అది ఎలా ఏంటి అనేది, ఎలా అప్లై చేసుకోవాలి, సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమైతే అవుతుందన్నమాట. Amazon future so engineer program ద్వారా 500 యువతలకు సో 2 లక్షల స్కాలర్షిప్, అలాగే Laptop, ట్రైనింగు, అలాగే మెంటర్షిప్, సో పెయిడ్ ఇంటర్న్షిప్ అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో Amazon కొత్త స్కాలర్షిప్ సో యువతలకు పెద్ద అవకాశాన్ని ఇస్తోందనమాట. సో ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయిల కోసం Amazon అద్భుతమైన ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. ఇది కొత్త తరం టెక్ నిపుణులకు సృష్టించే దిశలో పెద్ద అడుగు అనమాట. సో ఎంపికైన వారికి 2 లక్షల రూపాయల సాయం, అలాగే Laptop, ట్రైనింగ్, సో అన్నీ కూడా లభిస్తాయన్నమాట. ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూడొచ్చు, Amazon India future engineer program ద్వారా 500 మంది యువతలు స్కాలర్షిప్ పొందే అవకాశం ఉంది. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వారిని లక్ష్యంగా రూపొందించారన్నమాట. సో ఎంపికైన వారికి ఏడాదికి 50,000 రూపాయల చొప్పున మొత్తం 2 లక్షల రూపాయలు అయితే సాయం, ఒక Laptop, ప్రత్యేక టెక్నికల్ ట్రైనింగ్, అనుభవజ్ఞులైన ఇంజనీర్ల నుంచి మెంటర్షిప్, Amazonలో పెయిడ్ ఇంటర్న్షిప్ లభిస్తాయన్నమాట. ఈ ప్రోగ్రాం గతంలో 4 సార్లు అయితే నిర్వహించారు. ఇప్పటి వరకు 1700 మంది యువతలు స్కాలర్షిప్ పొందారనమాట. సో 385 మంది ఇంటర్న్షిప్ పూర్తి చేశారు ఫ్యూచర్ ఇంజనీరింగ్ ప్రోగ్రాం ద్వారా. సో యువతలు ఆత్మవిశ్వాసంతో కూడిన టెక్ నిపుణులుగా ఎదగడం Amazon లక్ష్యంగా అయితే పెట్టుకుందనమాట. సో మహారాష్ట్రలో లాతూర్, జార్ఖండ్లో చైబాసా వంటి చిన్న నగరాల నుంచి వచ్చిన యువతలు కూడా ఈ ప్రోగ్రాం ద్వారా అవకాశాన్ని పొందారనమాట. So Amazon future engineer program కోసం 2025 నుండి 2029 అకాడమిక్ సైకిల్లో ఉన్న యువతలు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో దరఖాస్తు ప్రక్రియ సో ఆగస్ట్ 18న ప్రారంభమైందనమాట. సో నవంబర్ 30 వరకు అందుబాటులో అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో నేను ఇక్కడ వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తానమాట. ఆ యొక్క లింక్ పైన క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ యొక్క వెబ్సైట్ లింక్ అనేది సో నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు దాని మీద క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోండి.
అర్హతలు చూస్తే కంప్యూటర్ సైన్స్, అలాగే and engineering, information and communication technology, information science, information science and engineering, information technology కోర్సుల్లో బీఈ లేదా బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న అమ్మాయిలు దరఖాస్తు చేయవచ్చు అనమాట. విద్యార్థిని భారతదేశ పౌరులు కావాలి. సో భారతదేశ పౌరురాలు కావాలన్నమాట. సో 2025లో ఇంటర్ లేదా సమానమైన పరీక్ష పాస్ అయి ఉండాల్సి ఉంటుందన్నమాట. సో బీఈ లేదా బీటెక్ అడ్మిషన్ స్టేటస్ లేదా నేషనల్ లెవెల్ ప్రవేశ పరీక్ష ద్వారా పొందాలి. కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల కంటే తక్కువ ఉండాల్సి ఉంటుంది దీనికి అప్లై చేసుకోవడానికి. ఈ స్కాలర్షిప్ ద్వారా యువతలకి సాంకేతిక విద్యలో సమాన అవకాశాలు, ఆర్థిక సహాయం, అలాగే నైపుణ్య శిక్షణ లభించడం గొప్ప విషయమే. చిన్న నగరాల నుండి వచ్చిన ప్రతిభావంతులు కూడా పెద్ద స్థాయిలో ఎదగవచ్చని ఈ ప్రోగ్రామ్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఈ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం అనమాట. సో ఇదొచ్చేసి ఇవాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. అంటే Amazon నుండి సో అమ్మాయిలకు మంచి అవకాశం అయితే ఉందన్నమాట. సో సద్వినియోగం అయితే చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ యొక్క మెసేజ్ని అయితే ఫార్వర్డ్ చేయండి. సో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దాని మీద క్లిక్ చేసుకుని మీరు అప్లై చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఎలిజిబిలిటీ అన్ని అర్హతలు ఏంటి అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో చెప్పాను కదా. సో ఆ యొక్క అర్హత ఉన్న వాళ్ళు, ఆ యొక్క క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.